నమస్కారం. PalnaduVoice, ప్రజల హృదయ స్పందన.
PalnaduVoice కి స్వాగతం. చిలకలూరిపేటలోని కోటప్పకొండ వద్ద స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. తిరుగు ప్రయాణంలో మద్దిరాల గ్రామానికి చెందిన విద్యుత్ ప్రభ అదుపు తప్పి ఒరిగిపోయింది. అకస్మాత్తుగా ప్రభ ఒరిగిపోవడంతో అక్కడ కొంతసేపు ఆందోళన నెలకొంది. అయితే ఈ ఘటనలో ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదని సమాచారం. భక్తులు, నిర్వాహకులు అప్రమత్తంగా వ్యవహరించడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ప్రస్తుతం ప్రభను తిరిగి లేపేందుకు నిర్వాహకులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సింది.
మీ అమ్మ వేస్ట్.
ఇలాంటి మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు PalnaduVoice channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తుండండి.